Hello guys, welcome back to my channel Prashu sports. Guys, match number sixty one Telugu Titans versus Haryana Steelers match అయితే రేపు అనగా నవంబర్ ఎయిటీన్త్న ఎయిట్ పిఎంకి మ్యాచ్ స్టార్ట్ కానుంది. కాబట్టి ఈ వీడియోలో ఆ మ్యాచ్ preview, అలాగే పవన్ injury అప్డేట్ ఏంటి, ఈ మ్యాచ్కి తను వస్తాడా లేదా, అలాగే ఈ మ్యాచ్లో ఎవరు గెలవడానికి ఛాయిస్ ఉందనేది ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా పవన్ షెరావత్ injury అప్డేట్ గురించి చూస్తే పవన్కి అయితే అది మైనర్ ఇంజురీ, ఏం ప్రాబ్లం లేదని తెలుగు టైటాన్స్ ఫిజియో అయితే చెప్పడం జరిగింది. అలాగే తను మ్యాట్ మీదే కూడా వెరీ సూన్లో వస్తాడని కూడా చెప్పారు. హర్యానాతో మ్యాచ్కి పవన్ వస్తాడా లేదా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి, రావచ్చు రాకపోవచ్చు. ఎలా అంటే ఈ మ్యాచ్లో తనకు రెస్ట్ ఇస్తే ముందు ముందు జరిగే మ్యాచెస్లో తను ఇంకా స్ట్రాంగ్గా ఆడతాడు. ఒకవేళ తను ఈ మ్యాచ్లో ఆడినా కూడా అంత స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వకపోవచ్చు. ఆ ఇంజురీ ఇంకా పెద్దదిగా అవుతుందని కొంచెం చూసుకొని ఆడతాడు. ఒకవేళ తను స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినా కూడా ఆ ఇంజురీ ఎక్కువ అయితే ముందు ముందు జరిగే మ్యాచెస్లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది తెలుగు టైటాన్స్. సో ఆ ఇంజురీ నుంచి ఇంకా స్ట్రాంగ్ అయ్యి ఈ మ్యాచ్లో కాకుండా నెక్స్ట్ మ్యాచెస్ నుంచి తను ఆడితే బెటర్ అని నా అభిప్రాయం. గాయస్, మీరేమంటారు? కింద కామెంట్ అయితే చేయండి. కానీ చాలా Strong team అయిన haryana steelersని ఓడించాలంటే పవన్ టీంకి చాలా ముఖ్యం. కానీ పవన్ లేకున్నా కూడా టీంలో ఇంకా ప్రఫుల్ జవారికి అలాగే రోహిత్ రాథక్కి ఒక్క మ్యాచ్లో కూడా ఛాయిస్ ఇవ్వలే. వాళ్ళని ఒకసారి మ్యాచ్లోకి దింపితే వాళ్ళు కూడా గట్టి పోటీ ఇస్తారు. అలాగే విజయ్ మాలిక్ అయితే ఫుల్ ఫామ్లో ఉన్నాడు. తన స్కిల్స్తో సూపర్గా ఆడుతూ చాలా మంచి పాయింట్స్ తీసుకొస్తాడు. అలాగే టీంని లీడ్ చేసే సత్తా కూడా ఉంది. అలాగే డిఫెన్స్ నుంచి మిస్టేక్స్ చేయకుండా పుంజుకొని ఆడి టీం అంతా కలిసికట్టుగా ఆడితే haryana steelersని పవన్ లేకున్నా కూడా ఆపొచ్చు. Haryana Steelers versus Telugu Titans head to head చూసుకుంటే ఈ బోత్ టీమ్స్ లెవెన్ టైమ్స్ అయితే తలపడ్డారు. ఇందులో Haryana Steelers six times win అయ్యారు. అలాగే Telugu Titans four times win అయ్యారు. అలాగే ఒకసారి టై మ్యాచ్ కూడా అయింది. హెడ్ టు హెడ్లో అయితే తెలుగు టైటాన్స్ పై haryana steelers ముందంజలో ఉన్నారు. అలాగే ఈ సీజన్లో కూడా haryana steelers ఎక్కడా తగ్గట్లే, ఎదురు టీమ్స్కి వణుకు వణుకు పుట్టిస్తున్నారు. ఆడిన నైన్ మ్యాచెస్లో సెవెన్ మ్యాచెస్ గెలిచి థర్టీ సిక్స్ పాయింట్స్తో టేబుల్లో అగ్రస్థానంలో ఉన్నారు. ఇంత Strong team అయిన haryana steelersని ఓడించాలంటే పక్కా ప్లాన్తో రావాలి. అలాగే డిఫరెంట్ స్కిల్స్ యూస్ చేసి పాయింట్స్ తెచ్చే ప్రయత్నం చేయాలి. రైడింగ్లో హర్యానా నుంచి శివం పతారే అండ్ వినయ్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపి బెంచ్ పై కూర్చోబెట్టాలి. అప్పుడైతే రైడింగ్ నుంచి కొంచెం ప్రెజర్ తగ్గుద్ది. కానీ డిఫెండింగ్లో రాహుల్ సెత్పాల్, జైదీప్ దహియా అలాగే మహమ్మద్ రెజా షెజ్లు రైడర్స్కి ఏమాత్రం ఛాయిస్ ఇవ్వకుండా సింపుల్గా ట్యాకిల్ చేస్తుంటారు. కాబట్టి వీళ్ళ నుంచి ఎలాగైనా పాయింట్స్ రాబడితే ఛాయిస్ అయితే ఉంటుంది తెలుగు టైటాన్స్ గెలవడానికి. తెలుగు టైటాన్స్ నుంచి డిఫెండింగ్లో ఎలాంటి పొరపాటు కూడా అస్సలు చేయొద్దు. ట్యాకిల్ చేస్తే వెంటనే సపోర్ట్కి రావాలి. రైడింగ్ నుంచి విజయ్ మాలిక్ అయితే ఇచ్చి పడేస్తున్నాడు, దాంట్లో నో డౌట్. కానీ ఆశీష్ నర్వాల్ పర్ఫార్మెన్స్ లాస్ట్ టూ త్రీ మ్యాచెస్ నుండి తగ్గుతూ వస్తుంది. తను ఇంకా పుంజుకొని ఫామ్లోకి వస్తే సెకండ్ రైడర్గా టీంకి ఉంటాడు. అలాగే మంజిత్ కూడా తన పాత ఫామ్లోకి వచ్చి haryana steelers పై విరుచుకుపడితే రైడింగ్ నుంచి పాయింట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ప్రఫుల్ జవారి ఆల్ రోహిత్ రాథోని టీంలోకి తెస్తే బాగుంటుంది. చూద్దాం ఈ మ్యాచ్లో అయినా తెస్తారో లేదో. ఇది గాయస్, తెలుగు టైటాన్స్ రైడింగ్లో డిఫెండింగ్లో ఎలాంటి పొరపాటు చేయకుండా ఉంటే haryana steelers పై గెలిచే ఛాయిస్ ఉంటుంది. కానీ కొంచెం మిస్టేక్ చేసినా కూడా haryana steelers సింపుల్గా మ్యాచ్ గెలిచేస్తారు. సో చాలా పేషెన్స్గా ఆడాలి తెలుగు టైటాన్స్ ఈ మ్యాచ్లో గెలవాలంటే. అలాగే తెలుగు టైటాన్స్కి ఈ మ్యాచ్ చాలా అంటే చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పటికే పాయింట్స్ టేబుల్లో లాస్ట్ మ్యాచ్ ఓడడంతో సెకండ్ ప్లేస్ నుంచి ఇప్పుడు ఎయిత్ ప్లేస్లో ఉన్నారు. ఈ మ్యాచ్ కూడా ఓడితే ఇంకా కిందకు వచ్చే ఛాయిస్ ఉంది. అన్ని టీమ్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఆడుతూ పాయింట్స్ టేబుల్లో దూసుకుపోతున్నారు. కాబట్టి పాయింట్స్ టేబుల్లో ముందుకు వెళ్ళాలంటే ఈ మ్యాచ్లో పక్కా గెలిచి తీరాలి. గాయస్, ఒకవేళ pawansherawath లేకున్నా కూడా తెలుగు టైటాన్స్ haryana steelers పై మ్యాచ్ గెలుస్తుందంటారా? కింద కామెంట్ అయితే చేయండి గాయస్, చూద్దాం. గాయస్, ఈ వీడియో అయితే ఇంతే గాయస్. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.